ఈ ప్రచారం ఇప్పుడు పెద్ద ఎత్తున సాగుతోంది. నిజానికి మోడీ Chandrababu సీఎంగా ప్రమాణ స్వీకార సభకు వచ్చి మరో సెన్సేషన్ క్రియేట్ చేసి వెళ్లిపోయారు. వేదిక మీద మెగాస్టార్ చిరంజీవిని, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని చెరోవైపు ఉంచుకుని ఇద్దరి చేతులు పైకి లేపుతూ విజయ సంకేతాన్ని జనాలకు చూపించారు. అంతేకాదు, ఇద్దర్ని దగ్గరగా హత్తుకున్నారు. వారితోనే ముచ్చట్లు పెట్టారు. దీనిని చూసిన వారంతా ఏపీ రాజకీయ తెర మీద సరికొత్త వ్యూహానికి బీజేపీ రెడీ అవుతోందా అన్నది చర్చిస్తున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే దేశంలో అత్యున్నత పౌర పురస్కారాన్ని మెగాస్టార్కి కేంద్రంలోని బీజేపీ ఇచ్చింది. అలాగే రెండేళ్ల క్రితం జరిగిన అల్లూరి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలకు గౌరవాతిథిగా పిలిచి మర్యాద చేసింది. ఇక పవన్ కళ్యాణ్ విషయం చూస్తే చెప్పాల్సింది లేదు. మోడీ ఆయన మీద పుత్రవాత్సల్యమే చూపిస్తుంటారు. ఇటీవలే ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ పక్షాల సమావేశంలో పవన్ కాదు తుఫాను అని కీర్తించారు కూడా. ఇంతలా మోడీతో మెగా అనుబంధం పెనవేసుకున్న వేళ మరో ప్రచారం జోరుగా సాగుతోంది. అదేంటి అంటే మెగాస్టార్కి రాజ్యసభ ఇస్తారు అని, ఆ మీదట ఆయనను కేంద్ర మంత్రి మండలిలో తీసుకుంటారు అని. ఏపీ నుంచి రాజ్యసభ అంటే రెండేళ్ల కాలం పడుతుంది. కానీ బీజేపీకి దేశంలో చాలా చోట్ల అవకాశాలున్నాయి. పైగా ఇటీవలి లోక్సభకు కొంతమంది రాజ్యసభ సభ్యులు ఎన్నికయ్యారు. ఆయా చోట్ల ఖాళీలు ఏర్పడ్డాయి. అలా పది దాకా ఖాళీలు రాజ్యసభకు వస్తున్నాయి. వాటిలో బీజేపీ వాటా కూడా ఉంది. ఇక మెగాస్టార్ చిరంజీవిని పెద్దల సభలో ఎంపీని చేసి వెనువెంటనే కేంద్ర మంత్రి వర్గంలో కేబినెట్ ర్యాంక్ హోదాతో తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. చిరంజీవి గతంలో రాజ్యసభకు నెగ్గి ఇండిపెండెంట్ ఛార్జీతో కేంద్ర మంత్రిగా పనిచేశారు. దాంతో ఆయనకు ఈసారి ఇస్తే ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి ఇస్తారని అంటున్నారు. ఇక కేంద్రంలో మోడీ మంత్రివర్గం డెబ్బై రెండు దగ్గర ఆగింది. ఇంకా తొమ్మిది మందిని తీసుకునే ఛాన్స్ ఉంది. అందులో జనసేన కోటా కూడా ఉంది. అలా కేంద్ర మంత్రిగా చిరంజీవిని తొందరలో చూడవచ్చునా అంటే అవును అని అంటున్నారు. ఒకవేళ అలా కాకపోతే మాత్రం రెండేళ్ల పాటు ఆగాలి. రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఏపీలో నాలుగు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతాయి. అవన్నీ కూడా TDP కూటమికే వస్తాయి. వాటిలో ఒకదానిని చిరంజీవికి కేటాయించడం ద్వారా ఆయనను పెద్దల సభకు పంపించి కేంద్ర మంత్రిని చేస్తారు అని అంటున్నారు. మెగాస్టార్కి కేంద్ర మంత్రి పదవి రాజ్యసభ అంటే Chandrababu కూడా పూర్తి సుముఖంగా ఉంటారు అని అంటున్నారు. మెగా అనుబంధాన్ని మరింతగా గట్టిపరచుకోవడానికి TDP కూడా సిద్ధంగా ఉంది అని అంటున్నారు. మరి ఈ వార్తలైతే ఇప్పుడు ప్రచారంలోకి వచ్చి దుమారాన్నే రేపుతున్నాయి. తాను రాజకీయాలకు దూరమని చిరంజీవి అంటున్నా అవి ఆయనను వీడడం లేదు. పైగా ఇంట్లోనే ఉన్నాయి. సొంత తమ్ముడే ఒక పార్టీ అధినేతగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉంటున్నారు. మరి చిరంజీవికి ఆ విధంగా చూస్తే రాజకీయాలు ఒక అడుగు దూరంలోనే ఉన్నాయని అంటున్నారు. తాను ఏ రంగంలోనూ ఫెయిల్ అనిపించుకోవడం ఇష్టపడను అని కూడా చిరంజీవి చెబుతూ వస్తారు. మరి రాజకీయ రంగంలో ఆయన సెకండ్ ఇన్నింగ్స్ సరైన సమయంలోనే మొదలవుతాయని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.